రామగుండంలో ఈఎస్ఐ హాస్పిటల్ గురించి మాట్లాడే ముందు వాస్తవాలను తెలుసుకోండి. మీకు అవగాహన లేకనా లేదా కావాలనే బురద జల్లే ప్రయత్నాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్.
కార్యదర్శి సహా సహాయ కార్యదర్శి కామ్రేడ్ శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అధ్యక్షులు మల్ల సీనియర్ నాయకులు జగన్నాథం సార్ గారికి, అలాగే నగర కార్యదర్శి రామకృష్ణారెడ్డి గారికి, నగర కార్యవర్గ సభ్యులు
ఇది ఎవరి గురించి పనిచేస్తుంది, ఎవరి కోసం ఏమేమి చేస్తుంది అనేది చాలామందికి కూడా తెలుసు. ఏమంటే ఈ మధ్యకాలంలో మన జగనన్న వచ్చినప్పటి నుంచి ఏమి చేయనీయడం లేదు కాబట్టి మేము కూడా మిమ్మల్ని ఎక్కువ పిలవడం లేదు. కాబట్టి మన జగన్నాథం గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మూడు శాఖల సమ్మేళనం, మూడు శాఖల ఈరోజు మీటింగ్ జరుగుతుంది. ముఖ్య
అని చట్టబద్ధ చేయాలా, రైతుల పనుల నుండి కూడా రుణమాఫీ చేయాలా, జాతీయ ఉపాధి హామీ పథకం పనులు మరింత పెంచాలా, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పాత బకాయిలన్నీ కూడా ఇవ్వాలా. విద్యా వైద్యం అనేది పేదవాళ్ళకి అందుబాటులో లేకుండా పోతుంది. ప్రైవేట్ విద్యా సంస్థలు ఇవన్నీ కూడా బాగా పెరిగిపోయినాయి, వైద్య సంస్థలు పెరిగిపోయినాయి. విద్యా వైద్యము ఇవన్నీ కూడా పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలని, అదేవిధంగా మతోన్మాద పోకడలు ఇప్పటికైనా మానుకోవాలని, లేని పక్షంలో నరేంద్ర మోడీ గవర్నమెంట్కి చాలా దుర్మార్గమైనటువంటి రోజులు వచ్చినాయి. ఈ ఇదే నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలని తీసుకురావాలా, నిధులు రాబట్టాలా, రాష్ట్రాన్ని కూడా చంద్రబాబు నాయుడు డెవలప్ చేయాలని మేము సిపిఐ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.